ఈ డాలట్టు లైట్లు పడతాయి, నీళ్లు పైకి ఎగురుతాయి, భలే ఉంటది.
Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఎక్కడున్నామంటే సో ఆంధ్రప్రదేశ్ బసవనంపల్లిలో అయితే ఉన్నామన్నమాట. ఓకేనా? సో ఈ శివుడు ఒక 100 అడుగులు, ఒక 200 అడుగుల పైన అయితే ఉంటుందన్నమాట ఈ శివుడి ఏకశిలా విగ్రహం. ఓకేనా? చూడండి ఎంత తేజస్సుగా ఉందో. చుట్టూ శివలింగాలు ఉంటాయన్నమాట. అంటే డొనేట్ చేయింటారు కదా శివలింగాలు, సో అవి అయితే ఉంటాయన్నమాట, డొనేటెడ్ శివలింగాలు. ఓకేనా? నంది ఇక్కడ ఉంటుంది శివుడికి ఎదురుగా. సో నందు బర్త్డే సందర్భంగా సో మనమైతే ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. సో అక్కడ మెయిన్ విగ్రహం అయితే ఉంటుంది లోపల. సో బ్యాక్ సైడ్ వెళ్ళి చూద్దాం. మొక్కు. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే, సో ఈ ఏకశిల రాతి విగ్రహంలో సో ఈ సైడ్ నుంచి అటు సైడ్కి ఒక పక్క నుంచి ఇంకో వైపుకి దారి కూడా ఉందన్నమాట. అంటే లోపల శివుడి కడుపులో వెళ్ళినట్టు ఉంటుంది. సో కానీ ఇక్కడ మనకు ఎంట్రీ లేదు, లాకేశారు. ఓకేనా? సో మీకు మ్యాక్సిమం అట్లా ఆ సైడ్ వెలుగు కనిపిస్తుంది కదా, వెలుగు ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి సింపుల్గా ఒక దారిలాగా ఉంటుంది. ఓకేనా? ఆ వెలుగు అది కూడా గేటే ఆ సైడ్. సో ఈ సైడ్ గేట్ ఎలా ఉందో ఆ సైడ్ గేట్ అలా ఉంటుంది. సో లాక్ అయితే వేశారు లోపలికి వెళ్ళకుండా. ఇది సో ఇవి డొనేటెడ్ శివలింగాలు అన్నమాట. మొత్తం అంతా వాళ్ళ పేరు, ఊరు మొత్తం అంతా ఉంటుంది. ఎవరు డొనేట్ చేశారు, ఏ శివలింగం ఎవరు డొనేట్ చేశారు అనేసి పాలిస్ రాతి పైన చెక్కబడి ఉంటుంది అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, శివుడి ఏకశిలా విగ్రహం. ఓకేనా?
సో ఎటు చూసినా ఒక కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ కొన్ని వేల దాకా ఇక్కడైతే శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. ఓకేనా? ఉందా?
ఇక ఫోన్.
ఉందా? పట్టుకో, చేపట్టుకో.
ఇంకా ఎక్కడ పరంగా ఇక మమ్మల్ని అవన్నీ గొల్లే ఇక మన ఊళ్ళో జన్మదినది.
అట్లా వెళ్తూ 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 చర్చి దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ మస్జిద్ దగ్గరికి వెళ్ళేసి వెళ్ళిపోదాం. సో మార్నింగ్ పూజ జరిగింది అనుకుంటా ఇక్కడ, చాలా ఫ్రెష్గా ఉంది.
అమ్మ.
మూసుకోవాలండి. సామిని పట్టుకొని సామి అగ్గ సామి పువ్వ ఇదే పువ్వ పువ్వ అగ్గ పువ్వ అగ్గ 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 సామి పట్టుకొని.
లడ్డు ఆసియా సితారా గారు ఒక నిమిషం అండి, మీ నవ్వు చాలా బాగుంటుందండి.
ఇగోమ్మ సన్న అట్లా తీసుకో, సాము కట్టుతారా?
ఆసియా సితారా నైస్ నేమ్.
దీనికి గుళ్ళు లేవు కానీ.
స్వామి కొడతాడా? స్వామి కొడతాడు లడ్డు. అయ్యా అయ్యా పట్టుకో, స్వామిని కట్టు, పట్టుకో, హగ్ చేసుకో, హగ్గు హగ్ చేసుకో, హగ్గు.
చెన్నమ్మ పూలెత్త సురక్క టెంకి చెప్తున్నారా?